Kalki tho kaburlu సరదాగా కాసేపు. Like, share and subscribe.
కస్తూరి తిలకం రవి తాతయ్యకి, అమ్మమ్మ పెడతాంది రవి తాతయ్యకి.
వీడియో తీస్తా పాడరా పాట.
చూడండి కస్తూరి తిలకం, కస్తూరి తిలకం రవి తాతయ్యకి పెట్టేదేమో Kalki అమ్మమ్మ. గంగమ్మ జాతరకి రవి తాతయ్య అమ్మాయి వేషం వేసుకుంటా అన్నాడు. చూపింది కన్ను కొడుతున్న అందరూ తాతయ్యని చూసి. ఇక చూడండి అమ్మమ్మ కస్తూరి తిలకం పెడుతుంది. ఫారెన్ నుంచి తెచ్చింది ఆ తిలకము. అమ్మమ్మ సిగ్గుపడతా పెడుతుంది. రవి తాతయ్య నవ్వుతావా అని పెడుతున్నాడు. ఇప్పుడు చేతికి గాజులు వేసుకున్నాడు. ఆ పక్క నెక్లెస్ కూడా, లిప్టిక్ కూడా వేసుకున్నాడు. ఉన్నది నేను జడ చూపిస్తాను. అదొంది జడ తాట్మాన్ అంటే పొడుగు ఉంది. తాతయ్య చెవులు చూడండి భలే ఉన్నాయి కదా. అదండి. హాయ్.
Kalki tho kaburlu. అందరికీ తిరుపతి గంగమ్మ తల్లి జాతర శుభాకాంక్షలు. తిరుపతి గంగ జాతరకి అంగరంగ వైభవంగా ప్రత్యేక ఏర్పాట్లతో వారం రోజుల పాటు జాతర జరుగుతోందండి.
గంగమ్మ తల్లి
ఈ జాతరలో ప్రత్యేకంగా 7 రోజుల పాటు 7 వేషధారణలతో అమ్మవారికి దర్శనం చేసుకుంటారు. గంగమ్మ తల్లి జాతరలో ప్రత్యేకంగా మగవాళ్ళు ఆడవాళ్ల వేషధారణలతో అమ్మవారిని దర్శించుకుంటారండి. జై గంగమ్మ తల్లి, జై జై గంగమ్మ తల్లి. ఈ గంగమ్మ జాతర కోసం ఆడవాళ్ల వేషధారణ వేశారండి.
మా శ్రీవారు
ఈ వేషం వేసేటప్పుడు మా అక్క మనవడు మోక్ష ఉన్నాడండి ఇంట్లో. వాడు హైపర్ యాక్టివ్ అండి. అస్సలు మనం ఏం డైలాగులు చెప్పకపోయినా కామెడీ కింగ్ వాడు. ఈ కార్యక్రమంలో ఫస్ట్ మీకు మోక్ష మాటలన్నీ వినపడతాయి. వాడే మాట్లాడాడు మా వారికి వేషం వేసేటంతసేపు. వాడి కామెడీతో మిమ్మల్ని అలరిస్తున్నాడు. మీరు కూడా చూసేయండి. మోక్ష కామెడీ ఎలా ఉందో కామెంట్ చేసేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే Kalki tho kaburlu ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.